కొన్నిసార్లు మనం ఇల్లు కట్టడానికి తవ్వినప్పుడు కిందంతా పరుపురాయి ఉంటుంది. ఆ పరుపురాయి ఉన్నప్పుడు మనం బ్లాస్టింగ్ చేయాల్సి వస్తుంది. అలా బ్లాస్టింగ్ చేయాలంటే మనం ఎవరి పర్మిషన్ తీసుకోవాలంటే, ఫస్ట్ మనం జిల్లా కలెక్టర్ గారికి అయితే మనం లెటర్ రాసి మాకు ఇలా బ్లాస్టింగ్కి పర్మిషన్ ఇవ్వాలంటే, అప్పుడు కలెక్టర్ గారు వెరిఫై చేసి దానికి కొన్ని ఏజెన్సీస్ ఉంటాయి, అంటే సర్టిఫైడ్ ఏజెన్సీస్ ఉంటాయి. ఆ సర్టిఫైడ్ ఏజెన్సీస్ తోటి బ్లాస్టింగ్ చేసుకోవాలని పర్మిషన్ ఇస్తారు. అప్పుడు ఆ పర్మిషన్ తీసుకెళ్ళి మనం పోలీస్ డిపార్ట్మెంట్కి అయితే చూపించాలి. అప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సైట్కి వచ్చి ఎంక్వైరీ చేసి దానికి కావాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకొని వాళ్ళ సంరక్షణలోనే మనం బ్లాస్టింగ్ అయితే చేసుకోవాలి. ఇలా కాకుండా మనం ఎవరికి చెప్పకుండా బ్లాస్టింగ్ మనం చేసేస్తే ఎక్స్ప్లోజివ్ యాక్ట్ కింద కేసు ఫైల్ చేసి మనల్ని అయితే జైలుకి తీసుకెళ్తారు. ఆ తర్వాత దానికి నాన్ బెయిలబుల్, అంటే అది ఎక్స్ప్లోజివ్స్ కాబట్టి అది చాలా పెద్ద కేసు. అది దాని నుంచి బయటకు రావాలన్నా కానీ చాలా టైం పడుతుంది. కాబట్టి ఎవరన్నా బ్లాస్టింగ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొని పోలీస్ వాళ్ళకి తెలియజేశాకే చేయండి.